ఇంట్లో విగ్రహాలు 2004లో ఆంధ్రభూమి సచిత్రవారపత్రికలో ప్రచురితమైన ఈ కథని రచించిన వారు శ్రీమతి గంటి భానుమతి గారు. ఫోన్ మోగుతుంటే బద్ధకంగా వెచ్చదనం ఇచ్చిన రజాయిని పక్కన పెట్టి లేచి ఫోన్ తీసుకున్నాను. హలో అంటూ గోడ గడియారం కేసి చూశాను. 3:15. గోరువెచ్చటి ఎండ కిటికీలోంచి ఏటవాలుగా గోడ మీద పడుతోంది. సౌదామిని గారేనా? అవును. నమస్కారమండి, నా పేరు సరళాదేవి, జాగృతి మహిళా మండలి ప్రెసిడెంట్ని. నమస్కారమండి. మీరు మీ ప్రోగ్రాంలు, మీరు నిర్వహించే కార్యక్రమాలు, గోష్ఠులు చూశాను, విన్నాను. మీరు చాలా సేవ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఏదో నాకు చేతనైనంత 15 ఏళ్ల క్రితం మా వారు పోయాక సమాజ సేవ చెయ్యాలని నిశ్చయించుకున్నాను. ఆ దారినే ప్రయాణిస్తున్నాను. ఈ సంస్థే నా ఇల్లు, నా దైవం, నా ఒంటరి బతుక్కి తోడు నీడ. అవన్నీ వదిలేయండి, మీతో చిన్న పనుంది. ఏం లేదు, మా జాగృతి పెట్టింది హైదరాబాదులోనే అయినా ఈసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని విజయవాడలో జరపడానికి నిశ్చయించుకున్నాము. ఆ సందర్భంగా ఓ 10 మంది రచయిత్రుల్ని, కవయిత్రుల్ని పిలిచి సన్మానం చేద్దామని అనుకున్నాం. అందులో మీరు ఒకరు. నాకు సభలు, సమావేశాలు ఇలాంటి వాటికి వచ్చే అలవాటు లేదండి, నన్ను వదిలేయండి. ఆహా, మీరు రావాల్సిందే, కాదనకండి అన్నారు సరళాదేవి గారు. అలాగే వస్తాలేండి అన్నాను నేను. మరో విషయం సౌదామిని గారు, మీరు మహిళలు అధికారాలు అన్న విషయం గురించి మాట్లాడాలి. ఆ తర్వాత ఆ రోజున జరిగే కార్యక్రమాల గురించి మా కార్యకర్తల్లో ఒకరు మీకు అన్నీ వివరంగా చెప్తారు. అయినా మీకు వాణిగారు తెలుసా? సంగీత విద్వాంసురాలు కళ్యాణిగారి కూతురు. కళ్యాణిగారి గురించి విన్నాను. స్త్రీజాతికే గౌరవం. ఈ మధ్యనే ప్రతిభా పురస్కారం, పద్మభూషణ్ కూడా అందుకున్నారు. మన తెలుగువారికి గర్వంగా ఉంది. అలాంటి కళ్యాణిగారి కూతురు వాణి మీ సమాజంలో మెంబరా? అవును, విజయవాడలో కార్యక్రమాలు ఆవిడే చూస్తారు. ఇంకా చాలామంది వస్తారండి. ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలంటే మీ అందరి సహకారం ఉండాలి. స్త్రీలంతా ఏకం అయితే గర్వగాథలే ఉంటాయి. కార్ల్ మార్క్స్ ఏమన్నాడు? ప్రపంచ కార్మికులారా ఏకం కండి, మీరు పోగొట్టుకునేదేం లేదు, సంకెళ్ళు తప్ప. కానీ నేనంటున్నాను, ప్రపంచ మహిళల్లారా ఏకం కండి, పోయేదేం లేదు, మీ బానిసత్వం తప్ప ఆవేశంగా అన్నాను. చాలా బావుంది సౌదామిని గారు, ఇలాగే ఆవేశపూరితమైన స్పీచ్ ఇవ్వండి. వచ్చిన వాళ్ళంతా మంత్రముగ్ధులైపోవాలి. ఉంటానండి. మా ఆహ్వానాన్ని మన్నించినందుకు చాలా thanks.
నేను మళ్లీ రొజాయి లాక్కుని ఓ పక్కకి ఒత్తిగిలి కళ్ళు మూసుకున్నాను. మళ్లీ ఫోన్ మోగింది. హలో అన్నాను. ఆ, ఏం సోదెప్ప, అంతా కులాసానా? మా పెద్దమామగారి గొంతు. నన్ను సోదెమ్మ సోదెప్ప అని పిలిచేది మా అత్తగారి వైపు వాళ్ళు. నా పేరు సౌదామినిగా స్కూల్ రికార్డుల్లో ఉన్నా ఇంకా మా అత్తింటి వారికి ఆ పేరే అలవాటు. మా తాతగారు యజ్ఞం చేసిన తర్వాత నేను పుట్టాను. తాతగారు సోమయాజి అయితే నాన్నమ్మ సోదెమ్మ అయ్యింది. నాకు నాన్నమ్మ పేరు పెట్టినా సోదెమ్మ సోదెప్ప అని అంటం మొదలెట్టారు. పెదనాన్నగారికి పుట్టిన అబ్బాయికి సోమయాజులు అని పెట్టారు. మా ఇంట్లో వాళ్ళు సౌదామిని అనే అంటారు. శంకరం లేడా? లేరు, జగ్గయ్యపేట వెళ్లారు. ఇప్పుడొస్తాడా? రారు, రేపొస్తారు. సరేలే, వాడి నెంబర్ ఇయ్యి. ఇచ్చాను. మనవరాలు బావుందా? కాలేజీకెళ్తోందా? ఏమిటో మగపిల్లాడైతే వేరు. దీన్ని ఇంజనీరింగ్ కాలేజీలో ఎందుకు చేర్పించారు? నన్ను అడిగితే అమ్మాయి అయితే మటుకు ఇంజనీరింగ్ చదివించకూడదా? ఉక్రోషంగా అన్నాను. అది నీ ఇంట్లో చుట్టం మాత్రమేగా. సరేలే, నా సలహా ఎవరికి కావాలిలే, ఉంటాను. ఆరోగ్యం అది చూసుకోండి. మరి ఉంటా. ఇంట్లో దివ్య లేదు. ఉంటేనా పెద్ద తాతగారితో దెబ్బలాడేది. నేను కొడుకుని, నేనే కూతుర్ని, మా నాన్నగారి ఉత్తరాధికారిని నేనే అంటూ గొడవ పెట్టేది. కానీ దానికేం తెలుసు, మన దేశంలో ఆడవాళ్లు విగ్రహాలు మాత్రమే, పూజ చేయడానికి మాత్రమే పనికొస్తారు, ప్రేమించడానికి కాదు. అరచెయ్యి పైకెత్తి ఆశీర్వదించే ముద్రలో ఉంటే, ఏమన్నా చలించని బొమ్మలా ఉంటే దండం పెడతారు. ఆడజన్మకి మరో అర్థం లేదా? ఎన్నేళ్లైనా ఏ యుగం అయినా ఆడవాళ్లని చూసే కోణంలో ఏమాత్రం మార్పు లేదు. చిన్నగా నిట్టూర్చి పుస్తకాల బీరువా దగ్గరికెళ్లాను. రోమిల్లా రాసిన దోపర్ ప్రాచీన భారత సమాజంలో మహిళలు తీశాను. వరుసగా 4 రోజులు పుస్తకాలు చూడ్డంలో ఉండిపోయాను. తలుపు కొట్టిన శబ్దం అంటే శంకరం అన్నమాట. రేపు కదా రావాల్సింది. ఎవరైనా కాలింగ్ బెల్ నొక్కుతారు, శంకరం మటుకు తలుపు కొడతాడు. ఉత్సాహంగా తలుపు తీశాను. ఉన్నావా? ఎక్కడికైనా వెళ్ళి ఉంటావేమోనని ఫోన్ చేయలేదు అంటూ లోపలికొచ్చాడు శంకరం. చేతిలో ఉన్న బ్రీఫ్ కేసును టీపాయ్ మీద పెట్టి రండి లోపలికి అంటూ 2 అడుగులు ముందుకేశాడు. తల పక్కకి వంచి గుమ్మం కేసి చూశాను. ఆ స్వాగతం ఎవరికా అని. మా పెద్ద మామగారు, ఆయన కొడుకు గోపాలం, గోపాలం కూతురు మాణిక్యం. రండి అంటూ ఆహ్వానించాను. వీళ్ళంతా రేపుంటారా వెళ్ళిపోతారా, నాకు వెళ్ళడానికి అవుతుందా లేదా అని మనసులో సందేహాలు మొలుస్తున్నాయి. పైకి చిరునవ్వుతో వాళ్ళని చూశాను. కూర్చోండి, కాఫీయా టీనా, లేకపోతే నిమ్మరసం?
ఈ టైంలో కాఫీ టీలేమిటి? నిమ్మరసం తీసుకురా. ఏది మనవరాలు కనబడదే? టక్కున అన్నారు పెద్దమామగారు. రేపు కాలేజీలో ఏదో డిబేట్ ఉందిట, అందుకోసం ఈ పక్కనే ఉన్న స్నేహితురాలింటికెళ్ళింది ప్రిపేర్ అవ్వడానికి. ఏమిటో అలా చీకటి పడ్డాక అటూ ఇటూ వెళ్లడం అంత మంచిది కాదు. మీ ఇష్టం, ఏదో నా మటుకు తోచింది నేను చెప్పాను. లోపలికెళ్లాను నిమ్మరసం చెయ్యడానికి. నా వెనకాలే వచ్చాడు శంకరం. రేపు మాణిక్యాన్ని చూసుకోవడానికి పెళ్లివారొస్తున్నారు. రేపా? రేపెలా కుదురుతుంది? గబుక్కున అన్నాను. కుదరడానికి నీ ఇష్టం ఏమిటి? రేపు మంచి రోజు, మధ్యాహ్నం వస్తున్నారు. గోపాలం పిల్లని తీసుకొచ్చాడు. మన ఇల్లు మగపెళ్లి వారింటికి దగ్గర కాబట్టి మన ఇంట్లో పెళ్లి చూపులకి ఏర్పాటు చెయ్యమన్నారు. సరే అన్నాను. నీకేమిటి ప్రాబ్లం? ఆ తీవ్రతకి భయపడ్డాను. అబ్బే నాకేమిటి ప్రాబ్లం, ఏం లేదే. రేపు నేను ఎక్కడికో వెళ్ళాలని చెప్పడానికి భయపడ్డాను. నీకు తెలుసుగా పెదనాన్నగారు డయాబెటిక్. 8 గంటలకల్లా ఆయనకి భోజనం తయారు చెయ్యి. 2 పుల్కాలు కూడా. పెరుగుందా బయటికెళ్ళి తేవాలా? తీసుకురండి, ఉన్నది అందరికీ సరిపోదు. రేపు టిఫిన్ అది చేస్తావా? బయట నుంచి కొంటే మంచిదా? పెద్దాయన్ని అడగండి. క్షణంలో వెళ్ళి వంటింట్లోకి మళ్ళీ వచ్చారు. ఓ స్వీట్ నేను చెయ్యమన్నారు. మరో స్వీటు, సమోసాలు, మిక్సరు తెప్పిద్దామన్నారు. సోదెప్ప, అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలు తెప్పించు, ముగ్గురు ఆడవాళ్లు వస్తారు ముందు గదిలోంచి అన్నారు. అలాగే రేపు నేను ఆడవాళ్లు అధికారాలు గురించి మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడాలి. నేను 5 గంటలకల్లా నన్నయ్య కళారంగం దగ్గర ఉండాలి అని అనలేకపోతున్నాను. ఏమైనా అంటే నా వాళ్ళంటే ఇష్టం లేదని గొడవ చేస్తే వచ్చిన వాళ్ల ముందు నా పరువేం కాను. ఈ లోపల దివ్య వచ్చింది. ఏంటమ్మా ఇది? నాన్నగారు ఆ అమ్మాయిని బ్యూటీ క్లినిక్కి తీసుకెళ్లమంటున్నారు. రేపు కాలేజీ ఉంది కదా, పైగా డిబేటు, బిగ్ ఫైట్ లాగా ఉంటుంది. మంచి పదాలు మంచి వాక్యాలు కావాలి. ఆ ప్రిపరేషన్ కోసం నేను రేపు తప్పకుండా వెళ్ళాలి. పార్లర్కి నేనెలా తీసుకెళ్తాను? ఏమైనా అంటే తిడతారు. నువ్వు చెప్పమ్మా. ఊరుకో, నేనున్నాగా అన్నట్టు కళ్ళతో చేతులతో సైగలు చేశాను. ఆ వదినా, ఏం వండుతున్నావు? దివ్య, మీ అమ్మకి సాయం ఏమిటి? నువ్వు వంట వచ్చా అంటూ గోపాలం వచ్చాడు లోపలికి. పెద్దగా రాదు, మా మాణిక్యం అద్భుతంగా వంట చేస్తుంది, పెదములు విరిచి కళ్ళు ఎగరేస్తూ గర్వంగా అన్నాడు. ఎవరి పిల్లలు వాళ్ళ గర్వం. దివ్య వెళ్ళిపోయింది. వదినా, అన్నయ్య చేయాల్సింది వాడు చేశాడు. నీ వంతు స్వీటు అది చేస్తావు ఎలాగూ, ఆ పని నీకుంది. కాకపోతే మరోటి నువ్వు చెయ్యాలి, చూపుడు వేలు ఊపుతూ. ఏమిటో, అబ్బాయేమో హైదరాబాదులో ఉంటున్నాడు. మా పిల్ల ఎలాగైనా ఒక్క రవ్వ పల్లెటూరి వాటంగా అనిపిస్తుంది. నువ్వు గనక దివ్యని ఈ ఛాయలకి రాకుండా చేస్తే. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. అర్థం అయింది. మీరు నిశ్చింతగా ఉండొచ్చు. అది పొద్దున్నే కాలేజీకి వెళ్ళిపోతుంది.
మరి బ్యూటీ పార్లరు నే తీసుకెళ్తాగా. అందరి భోజనాలు అయ్యి నేను పక్క మీద వాలేసరికి 11 అయింది. శంకరం వచ్చిన వాళ్ళకి పక్కలు వేసి వచ్చాడు. రేపు మహిళా దినోత్సవం అన్నాను మెల్లిగా. ఏమంటావైతే? నన్నయ్య కళారంగంలో ఫంక్షన్ ఉంది. ఎన్ని గంటలకి? 5 గంటలకి. 4:30కి పెళ్లి చూపులు కదా ఆశ్చర్యంగా అన్నాడు. అదే అంటున్నాను నసిగాను. అంటే నువ్వుండవా? దాని అర్థం అలాగే ఉంది. గోపాలం పెళ్ళం రావడానికి వీలవక రాలేదు. నా మీద కొండంత నమ్మకంతో మరో ఆలోచన లేకుండా రాజమండ్రి నుంచి వచ్చారు. ఇల్లు వాళ్ల మీద వదిలేసి అలా వెళ్తానంటావా? నోట మాట రాలేదు. నీకు మా పెదనాన్నగారు చేసిన త్యాగం గురించి తెలీదు. ఆయన మా నాన్నగారిని కాకినాడలో ఉంచి చదివించారు. ఆయన మట్టుకు అలాగే వైదికం కంటిన్యూ చేశారు. ఓసారి నాన్నగారి ఫీజుకి డబ్బు లేకపోతే మా పెద్దమ్మ కాళ్ళకడియాలు గొలుసులు అమ్మేశారు. నాన్నగారు ఇంగ్లీష్ చదువులు చదవాలన్న ఆశ, కోరిక అలాంటిది. మా నాన్నగారు ఎప్పుడూ అంటుంటారు, అన్నయ్య రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని. అలాంటిది ఈ రోజున అంత పెద్ద ఆయన ఇంటికొచ్చినప్పుడు మీకెప్పుడు తెలుసు రేపు పెళ్లి చూపులన్న సంగతి? వారం క్రితం. మరి నాకెందుకు చెప్పలేదు? తెలిస్తే వాళ్ళకి నేను మాట ఇచ్చేదాన్ని కాదు కదా. నా ఇంట్లో జరిగే కార్యం నాకు తెలియకూడదు, కానీ నేను మటుకు దగ్గరుండి ఏ లోటు రాకుండా జరిపించాలి. భలేవారండి. ఏదో మర్చిపోయాను, దానికి రాద్ధాంతం చేస్తావే? రాద్ధాంతం కాదు, నిజం. కనకదుర్గ గుడి చూడ్డానికి మా అమ్మా నాన్న నెల రోజుల ముందు నుంచి ప్లాన్ వేసుకున్న సంగతి మీకు తెలుసు. అయినా పనుందని వెళ్ళిపోలేదు. అమ్మా నాన్నలే కాదు, నా వాళ్ళెవరొచ్చినా మీ బిహేవియర్ మారిపోతుంది. దానికి దీనికి సంబంధం ఏమిటి? గట్టిగా అన్నాడు. తనతో ఏదో వాదించాలని ఒప్పించాలన్న ఆవేశం వచ్చింది. కానీ సనాతన దారిలో పోయే శంకరాన్ని ఒప్పించే శక్తి నాకు లేదు. నేను పంతానికి పోతే శంకరం దిగజారవచ్చు. ఇంటికొచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు? పరాయి వాళ్ల ముందు పిల్లల్ని ఓ మాట అనడానికి నేను జంకుతాను. కానీ నన్ను పరాయి వాళ్ల ముందు అనడానికి ఏమాత్రం వెనకాడడు శంకరం. వ్యక్తిత్వాలు, అభ్యుదయాలు, అధికారాలు ఉపన్యాసాల్లో వినటానికి బావుంటాయి. రేపు నువ్వు ఉండాల్సిందే. సొంత తల్లి తన పని మానుకుని రాలేదే. నేను వాళ్ళకిచ్చిన మాట తప్పి వెళ్ళకపోవడం. స్టాప్. రేపు నువ్వు ఇంట్లోనే ఉంటావు అంతే. ఇక నోరు మూసుకో. కళ్లల్లో నీళ్లు. లైట్ ఆర్పి కళ్ళు మూసుకున్నాను. నా ఇంట్లో నాకే అధికారం లేదు. ఎన్ని ఆశయాలున్నా, ఎన్ని ఆశలున్నా, ఎంత అభిమానం ఉన్నా, సమాజంలో నేను ఎంత గౌరవింపబడుతున్నా నా భర్తకి మటుకు గడ్డి పరకని, దూది పింజ కన్నా తేలిక. ఈ విషయంలో నేను ఏమాత్రం ముందుకెళ్ళినా తన అహాన్ని తృప్తిపరచుకోవడం కోసం విడాకులు ఇవ్వడానికి కూడా వెనకాడడు. ఎమోషనల్ దెబ్బ. స్త్రీకి అధికారం ఉందా? దేనికి? ఏ అనే అన్నదానికి అధికారం, ఎందుకు అని ప్రశ్నించే అధికారం ఉందా?
మర్నాడు యథాప్రకారంగా పనులు చేసుకుంటున్నాను. పొద్దున్న 11 గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది. సౌదామిని, నీకే ఫోన్ అన్నాడు శంకరం వంటింట్లోకి వస్తూ. అప్పుడే మొదలుపెట్టాను కాబట్టి పొయ్యి ఆపాను. సౌదామిని గారేనా? సాయంత్రం 4:30 కల్లా రెడీగా ఉండండి, కారు వస్తుంది. మా కార్యకర్తలిద్దరిని పంపిస్తున్నాను మిమ్మల్ని తీసుకురావడానికి. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని పెదవులు బిగబెట్టాను. మన్నించండి సరళాదేవి, సాయంత్రం నేను రాలేకపోతున్నాను. అరేరే, ఏమైంది? మీలాంటి రచయిత్రి కూడా మాట్లాడితే బావుంటుంది. నేను వస్తే నా సంసారంలో ఉవ్వెత్తున తరంగాలు లేచి నన్ను నా జీవితాన్ని ముంచేస్తాయి మనసులో అనుకున్నాను. అవును అనుకోండి, కానీ అనుకోకుండా అతిథులొచ్చారు. వాళ్ళని కూడా తీసుకురండి, కానీ మీరు ఎలాగైనా రావాల్సిందే. నన్ను మన్నించండి, రాలేనండి. నిస్సహాయంగా రాలుతున్న కన్నీళ్లు. పర్వాలేదులేండి, మీ ఉపన్యాసం వినాలన్న మా ఆశ తీరలేదు మరోసారి. కథ సమాప్తం.